అందరికీ నమస్కారం అయ్యప్ప స్వామి భక్తులు పెద్ద ఎత్తున సబలమైన వెళ్లడం ముఖ్యంగా ఆంధ్ర ప్రాంతం నుంచి పెద్ద ఎత్తున లక్షలాదిగా అయ్యప్ప స్వామి భక్తులు నలభై ఒక్క రోజులు దీక్ష చేసి స్వామివారి దర్శనానికి వెళ్తే వాళ్లను ఇక్కట్టపరిచే విధంగా వాళ్ళ కష్టాలు చేకూర్చే విధంగా అక్కడుండే స్థానిక ఎల్డీఎఫ్ ప్రభుత్వం ముఖ్యంగా ఈ యొక్క నాస్తిక కమ్యూనిస్ట్ పార్టీ హిందూ మనోభావాలు గాయపరచడంలో ముందుంటుంది ఈ మధ్యనే సెప్టెంబర్ ఇరవయో తారీఖున గ్లోబల్ అయ్యప్ప సమ్మిటం పేరు మీదట అక్కడ ఒక రాజకాన్ని చేసే ఒక ప్రయత్నం చేసింది అది ఒక సెక్యులర్ దేవస్థానంగా చిత్రీకరించే ఒక ప్రయత్నం చేయడం జరిగింది అలాగే గతంలో కూడా అనేక రకాల కోర్టు యొక్క చిక్కులు పెట్టి ఆ యొక్క సంబంధించిన సాంప్రదాయాలు అనేక రకాల కట్టుబాట్ల పైన కోర్టు కేసుకు వెళ్లి అనేక రకాల హక్కుల సమాజానికి సంబంధించిన వాళ్ళని అలాగే ఏదైతే ఈ యొక్క అర్బన్ నెక్సల్స్ ఎవరైతే ఉంటారో పైన పెద్ద ప్రయత్నం చేశారు అయితే భక్తులందరూ కూడా తిప్పుకొట్టడం జరిగింది ఇవాళ ఎల్డీఎఫ్ ప్రభుత్వాన్ని మేము హెచ్చరిస్తున్నాం పెద్ద ఎత్తున కోట్లాది రూపాయలు ఈ యొక్క శబరిమల యాత్రికుల ద్వారా ప్రభుత్వం సంపాదిస్తుంది ఆ డబ్బులన్నీ కూడా దేనికి వినియోగిస్తున్నారని ప్రశ్నిస్తున్నాం ఈరోజు శబరిమల సంబంధించిన బంగారం పైన పెద్ద ఎత్తున ఆరోపణలు రావడం జరిగింది అది నిజమని కూడా నిర్ధారణ అయ్యింది దానిపైన ఎటువంటి చర్యలు తీసుకోలేదు ఈ విధంగా లక్షలాది మంది ఎవరైతే అయ్యప్ప భక్తులు వస్తారో వాళ్ళకి ఎటువంటి సౌకర్యం కల్పించలేదు నీటి వసతి కానీ అలాగే అక్కడ ఉండే ఆహారానికి సంబంధించిన ఏర్పాట్లు కానీ వసతి సౌకర్యాలు కానీ కల్పించకుండా అత్యంత దుర్భరమైన పరిస్థితుల్లో ఇవాళ దర్శనం చేసుకుని వచ్చే పరిస్థితి ఏర్పడింది అనేక సేవా సంఘాలు ముఖ్యంగా అయ్యప్ప సేవా సమితి వాళ్ళు అలాగే మాతా అమృతానందమై సంబంధించిన ట్రస్ట్ వాళ్ళు అలాగే బాబా సంబంధించి ట్రస్ట్ వాళ్ళు మీరు సౌకర్యాలు కల్పిస్తాం మాకు అవకాశాన్ని ఇవ్వండి అంటే కూడా ఇవాళ ఎల్డీఏ ప్రభుత్వం వాళ్ళని పూర్తి స్థాయిలో నిరాకరించి బయటికి పంపిస్తున్న నేపథ్యం అలాగే తాజాగా అక్కడ పోలీసులు ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ నుంచి వెళ్లిన అయ్యప్ప స్వామి భక్తుల పైన ఏదైతే దాష్టికానికి పాల్పడాడో సభ్య సమాజం సిక్కుబడే విధంగా వ్యవహరించారో ఆ పోలీసులు కూడా వెంటనే సస్పెండ్ చేయాలి పెద్ద ఎత్తున శిక్షించాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం ఈ విధంగా చేస్తూ పోతే ఎల్డీఏ ప్రభుత్వానికి ఇంకా సమయం లేదని చెప్పి దేశవ్యాప్తంగా పెద్ద ఎత్తున ఆందోళన చేస్తామని చెప్పి కూడా ఈ యొక్క ప్రభుత్వాన్ని గట్టి హెచ్చరిక తెలియజేస్తున్నాను వెంటనే పెన్నిఆర్ విజయన్ ముఖ్యమంత్రి గారు అక్కడ సౌకర్యాలు కల్పించే విధంగా ఎవరైతే పోలీసులు అయ్యప్ప స్వామిపై దురుసుగా వ్యవహరించారో వాళ్లపై చర్యలు తీసుకోవాలని చెప్పి మేము పెద్ద ఎత్తున డిమాండ్ చేస్తాం స్వామియే శరణమయ్యప్ప